ఓం శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. మాఘమాసంలో జరుపుకునే శ్యామల గుప్త నవరాత్రుల విశిష్టత గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం కదా. దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై ఆదిపరాశక్తి అనేక అవతారాలలో ప్రకటితమైందని వివిధ పురాణాల్లో పేర్కొనడం జరిగింది. మనం అప్పుడప్పుడు సందర్భోచితంగా కొన్ని విషయాలు తెలుసుకుంటూ వచ్చాం వాటి గురించి. శ్యామలాదేవిగా అమ్మవారి గురించిన ప్రస్తావన బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానంలో మనకి కనబడుతుంది. ఈ బ్రహ్మాండ పురాణంలోనే సుప్రసిద్ధమైనటువంటి లలితా సహస్ర రహస్యనామ స్తోత్రం మనకు తెలియచేయబడింది కదా. ఈ లలితోపాఖ్యానం అంతా కూడా మంత్రమయము, తంత్రమయము. అమ్మవారికి సంబంధించినటువంటి లలితా సహస్రనామం అంతా కూడా మంత్రమయం అది. అదేవిధంగా తంత్రం కూడా అక్కడ చెప్పబడింది. తంత్రము అంటే విధి విధానము. తంత్రము అంటే మనం వేరే విపరీతమైనటువంటి వ్యతిరేకమైనటువంటి అర్థాలు చూసుకోక్కర్లేదు. తంత్రము అంటే ఏది ఎలా చెయ్యాలి, ఆ విధి విధానం తెలియజేసేటువంటిదంతా కూడా తంత్రం. ఇప్పుడు సాధారణంగా ఏవైనా పూజలు చేసేటప్పుడు అంగన్యాసము, కరన్యాసము ఇలా చెయ్యాలి అని చెప్తూ ఉంటారు చూసారా, అలాంటివి. అయితే అవి అందరూ కూడా ఆ పద్ధతిని అనుసరించలేరు కాబట్టి తంత్రము అంటే దాన్ని మనం వేరేగా వ్యతిరేకమైనటువంటి అర్థంలో, అంటే చాలా శక్తివంతమైన దాని కింద మనం చూస్తూ ఉంటాం. తంత్రము అంటే మరొక విధి విధానము అని అంటే అందరూ కూడా ఆ పద్ధతిని అనుసరించలేరు. తాంత్రికులు అంటుంటాం కదా, ఆ మాట మనం చాలా చోట్ల వింటూ ఉంటాం కూడా. తాంత్రిక పూజలు, తాంత్రిక పద్ధతులు, తాంత్రికులు అని అంటే ఒక ప్రత్యేకమైనటువంటి విధి విధానాన్ని అనుసరించి వాళ్ళు చేస్తూ ఉంటారు. అలా ఈ యొక్క లలితా సహస్రనామంలో అనేకమైనటువంటి మంత్రాలు ఉన్నాయి, అనేకమైనటువంటి తంత్రాలు ఉంటూ వచ్చాయి. ఇక దీనికి ఆధారమైనటువంటి ఏంటంటే లలితోపాఖ్యానం. అదంతా కూడా మంత్రమయము తంత్రమయం అని చెప్పుకుంటున్నాం కదా. అలా అమ్మవారికి సంబంధించినటువంటి శ్రీ విద్య ఏదైతే ఉందో అది మంత్ర విద్య. స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి అని వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని స్తుతించారు కదా.
అంటే ఇతర తంత్రుల కన్నా కూడా, ఇతర పద్ధతులు, ఇతర తంత్రాల కన్నా కూడా ఈ అమ్మవారి యొక్క ఈ శ్రీ విద్య తంత్రము ఒక ప్రత్యేకతని కలిగి ఉందని మనం తెలుసుకోవాలి. ఎందుకు దీనికి ఒక ప్రత్యేకత ఏమని ఉంది అంటే అది మోక్ష విద్య. ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య, కామసేవిత అన్నారు కదా వశిన్యాది దేవతలు. ఈ నామాల ద్వారా ఇది మనకు అర్థమవుతుంది, ఇది ఆత్మవిద్య, మహావిద్య, ఈ శ్రీ విద్య అనేటువంటిది. ఈ శ్రీ విద్యా స్వరూపాన్ని వివరించేది లలితోపాఖ్యానం. ఆ లలితోపాఖ్యానాన్ని ఆధారం చేసుకుని లలితా సహస్రనామం. ఆ లలితా సహస్రనామాల్లో మనకి శ్యామలాదేవి యొక్క ప్రస్తావన ఉంది అని. అంటే నిర్దిష్టంగా శ్యామల అని చెప్పి అక్కడ ఆ పదాన్ని ఉపయోగించలేదు. మంత్రిని మంత్రిని అనేటువంటి పదాన్ని ఎక్కువగా ఉపయోగించడం జరిగింది. ఆ రకంగా అమ్మవారిని శ్యామలాదేవిని సంబోధించడం జరిగింది. అయితే ఇదంతా ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే శ్రీ విద్యను ఉపాసించేవారు, ఉపాసన అంటేనంటే ఆ శ్రీ విద్యని నిరంతరము కూడా దాన్ని అనుసరిస్తూ ఆ ధ్యానం చేసేవారు, ఆ పద్ధతిని అనుసరిస్తూ ఉండేటువంటి వారు. ఉపాసన చేయడం అంటే ఉప ఆసన, ఆ సమీపంలో ఉండడం, అమ్మవారి యొక్క సమీపంలో ఉండడం. అలా నిరంతరము కూడా మన ఇష్టదైవం గురించినటువంటి ధ్యానం, నామరూపం కాదు, ఆ చింతన, ఆ తత్వచింతన చేస్తుంటే అది ఉపాసనే. అందువల్ల ప్రత్యేకంగా గురువు వద్ద మంత్రం తీసుకోలేదు, దీక్ష తీసుకోలేదు అనేటువంటి ఆలోచన చేయనక్కర్లేదు. మనం ఏ భగవంతుడి పట్ల మనకి ఏకాగ్రత కుదురుతుందో దాని గురించి మనం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తుంటే అదే ఉపాసన. అయితే ఇక్కడ అమ్మవారు లలితా పరాభట్టారికకు సంబంధించినటువంటి ఆ శ్రీ విద్యను ఉపాసించేటువంటి వారు ఆరు అంచెలుగా అమ్మవారి యొక్క ఉపాసన కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. అంటే ఆ దీక్ష గురుముఖతంగా చేసేటువంటి మొట్టమొదట గణపతి ఉపాసన, తర్వాత బాలా ఉపాసన, తర్వాత శ్యామల, తర్వాత వారాహి, తర్వాత పంచదశి లలితాదేవి యొక్క సూక్ష్మరూప భావన, తర్వాత షోడశి అమ్మవారిది. అలా లలితాదేవికి ఆ లలిత ఉపాసన చేయడానికి గురుముఖత ఇన్ని రకాలైనటువంటి అంచెలను వాళ్ళు అధిగమించి వస్తూ ఉంటారు. అంటే ఇంకా ముందుకి ఇంకా ముందుకి ఇంకా చేరువకి చేరువకి వెడుతూ ఉంటారు. అందులో ఈ శ్యామల శ్యామలని కూడా ఉపాసన చేస్తారు. అది మూడవ అంచె. ఇక్కడ ఈ మూడవ దశలో శ్యామలాదేవిని ఉపాసించడం ద్వారా బుద్ధి ప్రచోదితమవుతుంది.
తద్వారా ఆ లలిత అమ్మవారితోటి ఇంకాస్త అనుబంధం పెరగడానికి, ఆవిడకి ఇంకాస్త మనం చేరువ కావడానికి, అంటే భక్తి బాగా కుదరడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల శ్యామలాదేవి ఉపాసన అనేటువంటిది చాలా శక్తివంతమైనటువంటిది. చాలా త్వరగా అమ్మవారిని చేరుకోవడానికి ఈ అమ్మవారిని ఉపాసన చేయడం. ఉపాసన అంటే నేను చెప్తూ వచ్చాను కదా, ఆ గురుదీక్ష మంత్రం అనేటువంటిది కాదు, ఆ తల్లి గురించినటువంటి భావన, దాని గురించినటువంటి ఆలోచన, చింతన. అయితే ఎలా చేస్తాం ఆ చింతన అంటే, ఆ తల్లి గురించినటువంటి ఏ భగవంతుడి గురించైనా తెలుసుకుంటూ, మనసులో ఆ రూపాన్ని ధ్యానించుకుంటూ, అలాగే తత్సంబంధమైనటువంటి ఆ సద్గ్రంథాలు పఠనం చేస్తూ, శ్రవణం చేస్తూ, శ్రవణ మననాలు అంటూ ఉంటాం కదా, దానివల్ల వైరాగ్యము, వివేకం అనేటువంటి వస్తాయి. అలా ఆ అమ్మవారిని మనం ఉపాసన చేయడం, ఇక్కడ ఉపాసన అంటే చెప్పాను కాబట్టి ఇక ఆ పదాన్ని ఎప్పుడు ఉపయోగించినా మీరు అర్థం చేసుకోండి, నిరంతర చింతన అనేటువంటి. ఇది తెలియచెప్పడం కోసమే నేను ఇంత ఉపోద్ఘాతం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం ఈ శ్యామలాదేవి యొక్క ఆవిర్భావం గురించి ముందు తెలుసుకుందాం. ఉనికి ఎలా ప్రకటితమైంది అనేటువంటి. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి. అన్ని అంశాలు కూడా అమ్మవారివే. ఆ అమ్మవారు కూడా నిర్గుణ రూపము, నిర్గుణ నిరాకార రూపము అంటాం. ఆ నిర్గుణ నిరాకార రూపం అనేటువంటి శక్తి రూపంగా పరబ్రహ్మంలో ఉంటుంది. అయితే మనము ఉపాసన కోసము, మన చిత్తం నిలపడం కోసమని, ఒక క్రమశిక్షణ కోసమని చెప్పి స్థూల రూపంగా మనం చిత్రీకరించుకుని, భావించుకుని, ఉపచారాలు చేస్తూ, పూజలు చేస్తూ నెమ్మది నెమ్మదిగా దగ్గర అవడానికి ప్రయత్నం చేస్తాం. అలా ఇప్పుడు శ్యామలాదేవి లలితా పరాభట్టారిక యొక్క ఒక అంశామూర్తి, ఒక ప్రకటితమైనటువంటి ఒక శక్తి స్వరూపిణి కింద మనం భావించాలి. ఇప్పుడు అమ్మవారి యొక్క ఆవిర్భావం గురించి మనం తెలుసుకోవడానికి ముందుగా ఇంకొక విషయాన్ని అర్థం చేసుకుందాం. దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం అమ్మవారు అనేకమైనటువంటి అవతారాల్లో ప్రకటితమైందని అనుకున్నాం కదా. ఇప్పుడు శ్యామలాదేవి ప్రకటితం అవడానికి గల కారణం ఏమిటి అని అంటే లలితోపాఖ్యానంలో చెప్పబడినట్టుగా భండాసుర వధ. ఆ భండాసురుని నియంత్రించడం కోసమని చెప్పి అమ్మవారు ఇక్కడ ఆవిర్భవించింది. ఏ రూపంగా? లలితాదేవి రూపంగా.
ఉద్యద్భాను సహస్రాభ అని చెప్పి చతుర్బాహు సమన్విత మనకి వశిన్యాది వాగ్దేవతలు చెప్పారు ఆ తల్లి ఎలాగా ఆవిర్భవించిందో అని చెప్పని. చిదగ్నికుండ సంభూతగా దేవకార్య సముద్యత చెప్పారు కదా అమ్మవారు ఎలా వచ్చింది అనేటువంటిది భండాసుర వధ కోసం. ఆ భండాసుర వధ చేయడానికి ఆ తల్లి భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత, శక్తిసేనలన్నిటినీ కూడా సమీకరించుకుని, అంటే తనలోంచి శక్తిసేనలన్నిటినీ కూడా ప్రకటితం చేసి వ్యక్తం చేసి ఆ తల్లి వచ్చింది. లలితా సహస్రనామాలు పారాయణ చేసేవాళ్ళు లేదా దాన్ని అట్లా స్తుతించుకునేటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ సందర్భంలో ఆ భండాసుర వధ అనేటువంటి ఘట్టాన్ని మనసులోకి తెచ్చుకుంటే శ్యామలాదేవి మనకు కనిపిస్తుంది. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత అని అమ్మవారు వచ్చింది కదా చక్రరాజంలో లలితాదేవి. గే చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత అన్నారు. ఇక్కడ మంత్రిని అంటే శ్యామల. గేయ చక్రంలో శ్యామలాదేవి ఇక్కడ వ్యక్తమైంది. ఆ మంత్రినియే శ్యామలాదేవి. ఇప్పుడు ఆ తల్లి యొక్క ఉనికి ఎలా ప్రకటితమైంది? లలితోపాఖ్యానం వచ్చే భండాసుర వధ, లలితోపాఖ్యానం చెప్తున్నటువంటిది అది భండాసుర వధ సందర్భంగా ఆ తల్లి వచ్చింది. మహిషాసురమర్దిని, చండిక, చాముండి, కాళి ఇలా ఈ మూర్తులన్నీ కూడా వ్యక్తం అవడానికి ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ఘట్టం ఉంటుంది అక్కడ. ఇక్కడ శ్యామలాదేవి భండాసుర వధ ఆ సందర్భంగా ఆ తల్లి లలితాదేవి యొక్క అంశయే మంత్రినిగా శ్యామలగా ఇక్కడ వచ్చింది. ఇప్పుడు ఆ తల్లి యొక్క ఆ మూర్తి ఎలా ఉంది, ఆ శ్యామలాదేవి ఎలా ఉంది అనేటువంటి దాన్ని కాళిదాస్ మహాకవి చాలా చక్కగా చెప్పాడు. ఈ ఒక్క శ్లోకము కనుక ఇది అందరికీ తెలిసినటువంటి శ్లోకమే, నేను మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను. ఆ తల్లి ఎలా ఉంది? గేచక్రధారూఢ మంత్రిని పరిసేవిత అన్నప్పుడు మంత్రిని రూపంగా ఎలా వచ్చింది అంటే, మాణిక్య వీణాముపలాలయంతి మదాలసా మంజుల వాగ్విలాసా మహేంద్ర నీలజ్యుతి కోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి. కాళిదాసు అలా కీర్తించాడు. అంటే మాణిక్య వీణను ధరించి, పారవస్యంతో ప్రకాశిస్తున్నటువంటి ఆ తల్లి మంజులమైన వాగ్విలాస విద్యా స్వరూపిణి. ఇంద్రనీలమణికాంతితో ఆ తల్లి ప్రకాశిస్తూ ఉంది. ఆ తల్లిని ఆయన దర్శించాడు. ఇంకా అదంతా ఎలా ఉంది అనేటువంటి శ్యామలా దండకంలో చెప్పబడుతూ వచ్చింది. అది వేరే అంశము. ఇక్కడ ఈ గేయచక్ర రథారూఢ, గేయచక్రం అనేటువంటి రథాన్ని అధిరోహించినటువంటి ఆ శ్యామలాదేవిని ఆయన అలా దర్శించాడు. మనము కూడా ఒక్కసారి ఈ శ్లోకాన్ని, ఈ ఒక్క శ్లోకాన్ని మనసులో అనుకుంటే ఆ తల్లి సాక్షాత్కరిస్తుంది. ఎలా ఉంది ఆ రూపం అనేటువంటి, ఇంకా వర్ణన అనేటువంటిది ఎలా ఉంది అనేదాన్ని మనం తర్వాత చెప్పుకుందాం.